ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ సెప్టెంబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మరి ప్రజలందరూ చాలా చాలా విధానాలుగా ఎన్నో పూజలు చేసుకుంటూ గుళ్ళకెళ్తూ దేవుడు పూజలు చేస్తూ వాళ్ళ కులదైవుణ్ణి కూడా పూజిస్తూ ఎన్నో పూజా కార్యక్రమాలు చేస్తున్నా కూడా వీళ్ళకి చేతికాడుకు వచ్చింది నోటికి అందదు. కష్టపడ్డ సొమ్ము వీళ్ళకి నిలబడదు. కష్టపడ్డ సొమ్ము నిలబడుతుందని చెబుతారు చాలా జనాలు చెబుతారు, కానీ వీళ్ళకి కష్టపడ్డ సొమ్మే నిలబడతలే. ఎందువల్ల, దానికి కారణం ఏమిటా అని చాలామందికి చాలా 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 సందేహాలు ఉన్నాయి. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి అన్ని సర్వాన్ని వదిలేసేసి మా కుటుంబమే జీవితం, మా కుటుంబమే సర్వస్వం అనుకొని ఎక్కడెక్కడో అప్పులు తెచ్చి పెట్టి కుటుంబాన్ని సాదుకుంటూ పోరాడుకుంటూ వస్తుంటారు. మరి వీళ్ళు ఎంత పోరాడినా ఎంత కష్టపడ్డా చెడము తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. సంపాదించేది భోజనానికి దానికి దానికి మందమే పోతుంటుంది. కానీ ఏది సంపాదించినా నిలబడుకోకుండా, మైండ్ కరెక్ట్గా ఉండకోకుండా, లక్ష్మీ వీళ్ళ చేతిలో నిలబడుకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతుంటారు. మరి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. ఇలా జీవితంలో కీలకమైన మార్ మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే పనిలో గుర్తింపు రాబోతుంది. మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలు డెవలప్మెంట్కి అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మానసికమైన ప్రశాంతత అనేది మీకు కోల్పోయారు. మీరు మానసికమైన ప్రశాంతత అనేది లేదు. ఈ మానసికమైన ప్రశాంతత పోయిన కానించి మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా, ఎన్ని రోజులు పోరాటం చేసినా చెడము తీరికొండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 వస్తున్నాయి. మరి ఆస్తులు కొనుగోలు కూడా కొన్ని రాబోతున్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో సమస్యలు ఎక్కువగా రాబోతున్నాయి. మరి భార్యాభర్తల వల్ల నా మాటే గెలవాలి అని భర్త, నా మాటే గెలవాలని భార్య, వాళ్ళ ఇద్దరి మధ్యలో లేనిపోయిన డిస్టర్మెంటు, మనశ్శాంతి లేకుండా, ఒకరి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా, ఒకరి మీద ఒకరికి ఒక నమ్మకం లేకోకుండా, నువ్వు అది చేశావు, నువ్వు ఇది చేశావు, నువ్వు అక్కడ తిరిగావు, నువ్వు ఇక్కడ తిరిగావు, ఆ స్త్రీతో తిరిగావు, ఈ పురుషుడితో తిరిగావు అన్నట్టుగా చాలామంది చాలా చాలా సందేహాలతో సతమతమైపోతున్నారు. కాబట్టి ఇలాంటి సతమతం అయ్యే వాళ్ళకి నాగదోషం అనేది ఒకటి కనబడుతుంది. కాలసర్పదోషం అంటారు దీన్ని. ఈ కాలసర్పదోషం వల్ల ఇంట్లో భార్యాభర్తలు కొట్టుకోవటం, చికాకులు పట్టడం, మనశ్శాంతి లేకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో సమస్యలు కొన్ని వస్తున్నాయి. అలాంటి సమస్యలు అనేది మీకు లేకోకుండా ఉండాలంటే మీ మీద ఉండాల్సిన విశ్వకన్ను అనేది తొలగించాలి. ఆ విశ్వకన్ను వెళ్ళిపోయేట్టుగా, మైండ్ బాగుండేట్టుగా, మనసు బాగుండేట్టుగా, లక్ష్మి నిలబడేట్టుగా, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉండేట్టుగా ఆ అమ్మవారు పూజా బలం చేయాలి. చేయండి స్వామి అంటే మీరు తప్పకుండా సాయంత్రం టైంలో ఒక ఏడు నుంచి ఎనిమిది ఆ టైం కల్లా ఏర్పాటు చేసుకొని పెట్టుకోండి. మీ కుటుంబానికి మీకు మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి నిలబడుతుంది. కాబట్టి మీరు శత్రువులతో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ నరఘోష వల్ల మీకు ఏ కార్యక్రమం చేసినా విజయవంతం కావటం లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అమ్మవారు శ్రీ వారాహిని మాత. ఆ వారాహిని మాతతో పాటు శ్రీ అమ్మవారు ఎల్లమ్మ తల్లి పూజ. అమ్మవారు ఎల్లమ్మ తల్లి పూజా బలం చేసినట్టుకైతే మీలో ఉండాల్సిన కష్టాలు తొలగిపోతాయి, బ్రెయిన్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా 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 వరకు కనబడుతున్నాయి. కాబట్టి తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. నిదానమే ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉండాల్సిన, ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతో. నమః శివాయ.